ఇంకెప్పుడు వంగారు మిగతా వాళ్ళందరూ నరేష్ గారు తిని వచ్చారు హ్యాపీగా. మిగతా వాళ్ళ గురించి ఆలోచించట్లా మీరు.
అందరికీ అడిగాను.
వాళ్ళందరూ ఆయన అండి ఫోటోగ్రాఫర్, వాళ్ళందరూ పాప మీరు కాదు, నాకు వేరే వాళ్ళు ఇంపార్టెంట్ వాళ్ళు.
ఇక్కడ పిల్లలకి పడుకుంటానికి ప్లేస్ లేదు, క్లాస్ రూమ్లో పడుకుంటాను.
అదే they all told me everything. You are asking the wrong person. ఎందుకంటే ఫుడ్ ఎట్టున్నా బాగుందని తినేస్తా, నాకు అది తట్టదు. ఓ ఇది అది హ్యాపీ దొరికింది చాలు అన్నట్టు అండి.
గ్లాస్ వాటర్ మీరే వాడు.
There is no, they wanted big room, they wanted cots, at least beds.
అవును
They sleeping on the floor and so we should note it.
అవును అవునా?
మళ్ళీ ఇంకోటి
అంటే సారు భోజనం చేశారు, బాబు భోజనం చేశారు, మీరు ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా అందువల్ల
నాకు ఫస్ట్ టైం కాదు, మా చల్లపల్లిలో ఎప్పుడు తింటా.
మీ ఇంట్లో ఫస్ట్ టైం కదా.
సో ఏం చెప్పాలి
ఇయ్యే భోజనం గురించి వేరే ఏం లేదు.
ఇదిగోండి మేము తినిన తర్వాత చెప్పొచ్చా, ఇట్లానే తీస్తారా? పాపం పిల్లలు తింటున్నారు, మీరు ఆ చెప్పులు వేసుకొచ్చారు.
అంత అయిపోయింది, అన్నీ తీసేసినాము. మీరు
Media will never leave us.
లైవ్లో ఉన్నాను, లైవ్ నడుస్తాను.
పర్వాలేదమ్మా, నో ఇష్యూస్. బో మీరేనా వండింది? చాలా బాగుంది ఫుడ్, బాగుందమ్మా. అవునా, బాగా చేశారు. సాంబార్ అయితే బాగుంది. మిగతా అంటే పొట్ట తినలేకపోయాను. సాంబార్ పెరుగు కూడా బాగుంది, పులుపు ఉంటుందేమో అనుకున్నా, బాగుంది. లేదు పిల్లలు కూడా బాగా చెప్తున్నారు మీకు ఫుడ్ గురించి, టీచర్ల గురించి, అందరి గురించి బాగా చెప్తున్నారు.
అన్నదాత సుఖీభవ.
మేమైతే అదే మీరు వస్తారని చెప్పినప్పటి నుంచి మేము వారం నుంచి మా అమ్మ వస్తుంది, మా అమ్మ వస్తుంది అని రోజు ఇంట్లో కూడా పెట్టట్లేదు మేడం మేము.
చాలా సంతోషం.
ఇప్పుడు మా సార్ వల్ల శాలరీ పెరిగింది మేడం.
అప్పుడు మేడం మా నాన్న వల్లే మాకు శాలరీ పెరిగింది.
మా సార్ వల్ల మా శాలరీ డబుల్ డబుల్ అయ్యింది.
ఇప్పుడు ఏమన్నా పెంచితే మేలు మేడం.
ఇప్పుడు ఇంకా మళ్ళీ
తప్పకుండా అమ్మ, చూస్తారు ఆయన.
మా సార్ వల్లనే మాకు సెవెన్ థౌసండ్ నుండి మళ్ళీ ఫోర్టీన్ థౌసండ్ చేశారు.
అప్పుడు
చేశారా?
చేశారు, అప్పుడు చేసిందా మేడం, మళ్ళీ చేసింది.
మీకు ఫోర్టీన్ అన్నా వస్తాను, కొన్ని స్కూల్స్లో పదే వస్తాను అంటా ఉన్నా.
పదే వస్తా ఉంది మేడం.
మాకి పదే మేడం వస్తుంది, మాకు
అది అట్లానే కంటిన్యూయింగ్ వాళ్ళకి ఇప్పుడు కూడా అదే అంట, చూడాలి.
మాకి పదే మేడం వస్తుంది. మళ్ళీ మూడు వేలు మూడు వేలు మళ్ళీ రెండు సంవత్సరం నుంచి మూడు వేలు.
అదే మేడం, ఏదో మీ దయ మాకు
తప్పకుండా.
ఇప్పుడు మా సార్ చూసుకుంటున్నాం మేడం. మళ్ళీ మా సారే మీరు పెంచుకోవాలి.
మా సారు దయ వల్ల మా పిల్లలు
అదే కదా.
అవును మేడం.
మేమంతా
అవును
మేమైతే
అవునండి. అయిపోయిందా?
ఏంటి అయినా
ఆవిడేంటి ఇంకా తింటాను?
మేడం
అక్కడ ఎక్కడ పెట్టాలి?
నేను తీసుకుంటాను. కడుక్కొని కడుక్కొని
నేను అక్కడ ఎక్కడికి అడుగుతారు అక్కడికి అడుగుతాను.
ఇక్కడ కడుక్కొని మేడం, మళ్ళీ కావాలంటే
ఉండు, చాలా thanks.
ఉండలేదు మేడం, మా అమ్మ లాంటి వాళ్ళు మీరు. మాకు
అయ్యో ఎప్పుడు ఉంటుందమ్మా, మంచి కోరేవాళ్ళు ఎప్పుడు మంచిగా కోరుతారు, మంచి మంచి. చెడు చెడు కోరేవాళ్ళు చెడే కోరుకుంటారు.
మేమైతే ఎప్పుడు మేమైతే ఎప్పుడు కోరేలేదు మేడం, మేము ఉండేదే దాంట్లోనే ఉండేది.
అవునమ్మా.
మా ఆయనకి తెలివి వచ్చినప్పటి నుంచి ఆయన
ఉంది చాలా. ఓ లేచిపోయారా? ఓకే, ఒక నిమిషం రామ్మా, ఉండండి, మీరు వచ్చారు, పిల్లలు కాదు.
లేదు ఆ తట్టు కూడా మీరే కడగండి మేడం. చెయ్యమా తట్టు, ఒక నిమిషం. వాటర్ బాటిల్ వాటర్ ఇమ్మా.
ఉండండి, అటు వెళ్ళి కడిగేస్తా. ఇక్కడ ఎందుకు, నేను కడుగుతా ఒక నిమిషం.
అదే మీరు ఇట్లా వచ్చేయండి మేడం, ఇట్లా కడగండి మేడం. ఓకే.
ఏదో ఆయన ఏదో ఇంటర్వ్యూ చేస్తారు.
ఎంతసేపు మీ lunch break?
Twelve థర్టీకి ma'am. Twelve థర్టీకి ma'am.
Twelve thirty to one thirty.
One అవరా? వన్ లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం ఇక్కడ.
మీకోసం వెయిట్ చేస్తాం.
Yes ma'am.
Okay.
ఇది స్కూల్ సెక్షన్ ఉంటారు మ్యామ్. మళ్ళీ కాలేజ్ వాళ్ళు కూడా డార్మెంటరీ అంతా ఇటు సైడే మేడం. కాలేజ్ మాత్రం అటు సైడ్ ఉంటుంది మేడం. కాలేజ్ వాళ్ళు
డార్మిటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి డార్మెంటరీ పైన, క్లాసెస్ కింద మేడం.
ఓకే.
కాలేజ్ వాళ్ళకి డార్మెంటరీ ఇక్కడ ఉంటుంది మేడం. అటు సైడ్ కాలేజ్ వెళ్తాం మేడం. మాకు ఈ రూమ్స్ సరిపోవు మ్యామ్, రూమ్స్ కావాలి మ్యామ్.
ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్లో?
హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నాం.
అదే మ్యామ్, ఇప్పుడు
No, in one room how many sleep?
inter వాళ్ళైతే మ్యామ్
ఇంటర్కి మాత్రం సపరేట్ dormitory.
పడుకునేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి?
మేడం college వాళ్ళు డార్మెంటరీలోనే
First years and second years total madam sixty members.
ఇన్ వన్ రూమ్ ఎంతమంది?
పడుకుంటారు మ్యామ్.
Sixty
sixty members అంటే పొడుగ్గా ఉంటుందా డార్మిటరీ?
ఇక్కడ ఉంది
ఇరుకు అవుతుందా?
రూమ్స్ సరిపోవు.
That's what.
Computer lab కూడా కావాలి మ్యామ్.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడు. మాకు అటు సైడు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ కొత్తగా, దాన్ని కొంచెం మాకు
సరిగా చేయాలి.
మ్యామ్ ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం చేపిస్తే బాగుంటుంది.
మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ ma'am.
Yeah, sure అమ్మా. Pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు.
I'm happy to have with lunch because నేను స్కూల్ నడుపుతా కదా.
మాతో పాటు మీరు. అవునా మ్యామ్?
Mm. అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, మూడు వందల పిల్లలు.
బాగుందా మ్యామ్ ఇక్కడ?
I sit and eat with them.
First time ma'am మీతో పాటు కూర్చొని. I'm I'm so lucky girl ma'am, really. ఈ రోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.